పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థుల గెలుపు కోసం వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, పెరిక కులస్తులు తరపున విజయ సంకల్ప యాత్ర 2లో భాగంగా ధర్మపురిలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య మాట్లాడుతూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో దివ్యాంగులను ఏనాడు పట్టించుకోలేదని అన్నారు. దివ్యాంగులకు, వితంతువులకు, వృద్ధులకు, గీత కార్మికులకు మొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే అని పేర్కొన్నారు. కేసీఆర్ ఏనాడు సీఎం హోదాలో ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి హాజరు కాలేదని ఆయన తెలిపారు. బీఆర్ఎస్, బీజేపీ దివ్యాంగుల ద్రోహులని ఆయన అన్నారు. పెరిక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం గొప్ప నిర్ణయమని, అందుకే పెరిక కులస్తుల మద్దతు కాంగ్రెస్కే ఉంటుందని ఆయన పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
ధర్మపురి నియోజకవర్గంలో పెద్దపల్లి పార్లమెంటుకి సంబంధించి పెరిక కులస్తులు, పురగిరి క్షత్రియ కులము మరియు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికుల అంశంపై విజయ సంకల్ప యాత్ర 2 రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంటు వ్యాప్తంగా ఉన్న వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కల్లుగీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ వికలాంగులకు మొదటిసారి పెన్షన్ ఇచ్చింది, వృద్ధులకి మొదటగా పెన్షన్ ఇచ్చింది, భర్త చనిపోయిన స్త్రీలకి మొదటగా పెన్షన్ ఇచ్చింది, కల్లుగీత కార్మికులకి మొదటగా పెన్షన్ ఇచ్చింది. అసలు ఈ వర్గాలకి పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసిన పార్టీనే కాంగ్రెస్ పార్టీ అన్న విషయం గుర్తుంచుకోండి. 2018 ఎన్నికలు వచ్చాయి. వికలాంగులకు 1500 నుంచి 3000 రూపాయలు, మిగతా వర్గాలకి 1000 నుంచి 2000 రూపాయలు రెట్టింపు చేస్తామని మొదటగా ప్రకటించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. 2023 ఎన్నికలు వచ్చాయి. 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాము, వికలాంగుల పెన్షన్ 6000 చేస్తామని ప్రకటించిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పచ్చి లంగ మాటలు మాట్లాడుతున్నారు. నేను కేసీఆర్ గారికి, కేటీఆర్కి, హరీష్ రావుకి ఒక బహిరంగ సవాల్ చేస్తూ ఉన్నాను. మీకు ఈ వర్గాల మీద, సంక్షేమం మీద మీకు చిత్తశుద్ధి ఉండి, మీకు నమ్మకం ఉంటే, మీ కాలంలో జరిగిందనుకుంటే బహిరంగ చర్చకు రండి. నేను సిద్ధంగా ఉన్నాను. 2014 మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలల అనంతరం మీరు పెన్షన్ పెంచి ఇచ్చారు. అది కూడా మేము రోడ్లెక్కి పోరాటం చేస్తే అప్పుడే మీ మధ్యలో ఈ పార్లమెంట్ ఎన్నికలు రాలేదు. 2018 వచ్చింది, అప్పుడు కూడా మీరు అధికారంలోకి వచ్చారు. 5 నెలల సమయం పట్టింది మీరు పెన్షన్లు పెంచుకోవడానికి. 2023 మీ మేనిఫెస్టో ఒకసారి మీరు చూడండి. పెన్షన్లు మీరు ఏ నెల నుంచి పెంచి అధికారంలోకి వస్తే ఇస్తామన్నారో చూడండి. ఇవాళ 100 రోజులు మాత్రమే అయింది. ఈలోపు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. కొత్త పెన్షన్లకి మేము అప్లికేషన్లు తీసుకున్నాం. కాగ్ స్పష్టంగా చెప్పింది, మీ కాలంలో పెన్షన్లలో 16% అక్రమాలు జరిగాయని. ఇప్పుడు కొత్త పెన్షన్లు కొత్తగా అప్లికేషన్లు కావచ్చు, పాత పెన్షన్లు కావచ్చు, 2 లక్షలకు పైగా వికలాంగ సర్టిఫికెట్లు జారీ. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో జీవన భద్రత మెరుగుపరచడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టబోతున్నాం. ఆర్టికల్ 15ని ఆర్టికల్ 16ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులు వివక్ష లేని జీవనం కొనసాగేలా చేయబోతున్నాం. ఉండాలి, ఆసరా లేని వృద్ధులకి వితంతువులకు కూడా రిజర్వేషన్ ఉండాలి ఇండ్లలో అని చట్టం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇలా చెప్పుకుంటూ పోతే వందల సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే మేము ఈ పెద్దపల్లి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ హస్తం గుర్తుకి వికలాంగులు కానా, వితంతువులు కానా, వృద్ధులు కానా, కల్లుగీత కార్మికులు కానీ, ఒంటరి మహిళలు కానీ, చేనేత బీడీ కార్మికులు సంపూర్ణంగా మద్దతు తెలిపి వారికి ఓటేయాలని ప్రార్థిస్తున్నాం. మా కులానికి ఏ రూపేణా కూడా సంక్షేమం లేకుండా పోయింది. 70-80 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేకుండా పోయినాం. మేము అడిగాం గత ప్రభుత్వాలని, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని. మనల్ని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ, మనకు అవకాశం ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా దాని కార్పొరేషన్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి వైస్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి డైరెక్టర్లు కూడా పెరక కులస్తుడే అవుతారు. అంటే రాజకీయంగా ఎదగడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గాల్లో పెరక కుల జనాభా ఎక్కువగా ఉంది. నువ్వు ఏ పార్టీలో ఉన్నా ఇప్పటిదాకా ఉన్నా పర్లేదు, కానీ నీ ఓటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకేసి గడ్డం వంశీని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీకు అందరికీ గుర్తు చేస్తూ జై కాంగ్రెస్, జై మళ్ళీ నిర్మాణం చేస్తున్నాం రాష్ట్రాన్ని. కాబట్టి బీఆర్ఎస్ అంతా లంగ మాటలండి, దొంగ మాటలు, ఇంత జూటా మాటలు. ఇప్పుడు మాకు 5 సంవత్సరాలు ప్రభుత్వము పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చారు. నిజంగా మేము ఈ పీరియడ్ ఆఫ్ టైంలో చేయలేకపోతే కదా, ఇప్పుడు పెన్షన్ల విషయం దాకా మాట్లాడుకున్నాం. ఆ పెన్షన్ల విషయం ఒక్కసారి బీఆర్ఎస్ మేనిఫెస్టో చూడు, వాడు డిసెంబర్ నుంచి ఇస్తా అన్నాడేమో, కానీ పెన్షన్లు మొత్తం ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా ఉండిపోయినాయి కదా. ఇవన్నీ సవరించే కదా, సవరించే చేయాల్సి ఉంటుంది. సంక్షేమ కార్యక్రమాలు చాలా బలంగా చేస్తుంది. మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఆగస్టు 15 లోపు అసలు రుణమాఫీ చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఇవాళ కూడా మన రైతు బంధు గురించి కూడా మాట్లాడినాడు కదా. హరీష్ రావు ఏమంటే తోక ముడిచినాడు. ఫస్ట్ ఏమన్నాడు, రుణమాఫీ చెయ్యి నేను రాజీనామా చేస్తా అన్నాడు. కానీ ఆ తర్వాత ఏమన్నాడు, నువ్వు 6 గ్యారంటీలు అమలు చేయన్నాడు. అంటే ఆయన మాట మీద ఆయనకే నమ్మకం లేదు. మనిషి పెరిగింది కానీ మెదడు పెరగలే. నేను సింపుల్గా చెప్తానండి, నాకు అంగవైకల్యం ఉంది, ఈ హరీష్ రావుకి కేసీఆర్ కేటీఆర్కి మానసిక వైకల్యం ఉంది, ఇంతకు మించి ఏం తేడా లేదు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, అధికారం పోగానే ఆగమాగం కావడం ఎందుకు? ఇంతలోపునే నువ్వు బీజేపీకి సరెండర్ కావడం ఎందుకు? నువ్వు ఒక పార్టీ కదా. ఇలా మీరు చూడండి, 6-7 స్థానాల్లో డమ్మీ అభ్యర్థులను పెట్టినారు వాళ్ళు.